ఎందుకంటే ముందు నేను ఇప్పటిదాకా నాకు పరిచయం అనుకున్న, ఇప్పుడు నాకు సోదరుడు, నా ఫ్రెండ్, తను మాట్లాడాల్సి కోరుకుంటున్నా, ప్లీజ్.
ప్లీజ్ అండి.
ఓకే, రాజ్ తరుణ్ కి నాలుగైదు సార్లు ఇంటర్వ్యూలు అవి గుర్తున్నాయేమో, బట్ రాజ్ తరుణ్ అంతకన్నా చాలా సార్లు మనం కలవడం జరిగింది. ఎస్పెషల్లీ బిగ్ ఎఫ్ఎం లో లాస్ట్ వినాయక చవితికి తిరగబడరా స్వామి ప్రమోషన్ కోసం అన్నట్టుగానే మేము రాజ్ తరుణ్ పిలిచాం. వినాయక చవితి పండాలకి మేము ప్రతిసారి కూడా చాలా భారీగా ఒక పెద్ద మాల్లో యాక్టివిటీ చేస్తాం. అప్పుడు రాజ్ తరుణ్ వచ్చినప్పుడు మేము ఇద్దరం కలిసి డ్యాన్స్లు వేసాం. సో ఆయన చాలా చోట్ల వెళ్తుంటారు కాబట్టి ఆయన గుర్తులేదు, బట్ నాలుగైదు సార్లు కాదు, కనీసం 20-30 సార్లు కలిసాం ఇప్పటిదాకా. కానీ ఆ రోజు నేను రాజ్ తరుణ్తో చెప్పిన మాట కూడా, తిరగబడరా స్వామి అని చెప్పి ఇంత పెద్ద టైటిల్ కాదు, మీ సా అని రాస్తే సరిపోతుంది అని చెప్పి. అంటే తిరగబడరా స్వామి తిరిగి తిరిగితే మీసా అంటే సరిపోతుంది కదా, మొత్తం తిరగబడరా స్వామి రాకుండా ఆ రోజు సరదాగా జోకులు కూడా వేసుకున్నాను, నాకు గుర్తు. సో బేసికలీ ఇలా సరదాగా జోయల్ గా సాగుతున్న మా ప్రయాణంలో ఎప్పుడు కూడా ఇలా సీరియస్ గా మాట్లాడాలి అలా మీరు ఎప్పుడైనా నా ఎఫ్ఎం షోస్ వింటే ఇదే సరదాగా జోకులు వేసుకుంటూ ఆడుతూ పాడుతూ వెళ్ళే నేను సడన్ గా ఇలా ఒక యాక్టివిస్ట్ గా మారి రావడానికి నా నేపథ్యం అంతా కూడా మీరు ఆల్రెడీ చూడొచ్చు. బట్ అందులో భాగంగానే ఇవాళ రాజ్ తరుణ్ కేసు ఇన్వాల్వ్ అవడంతో ఇది ఒక పెద్ద డిస్కషన్ పాయింట్ గా, ఇది సమాజాన్ని మార్చడానికి, ఎస్పెషల్లీ మగవాళ్ళని హెరాస్ చేస్తున్న ఈ చట్టాలను మార్చడానికి ఒక ఉపయోగపడుతుందని చెప్పి ఆ పోరాటం చేస్తున్నాను. అండ్ దానికి రాజ్ తరుణ్ కూడా నాకు ఫ్యూచర్ లో సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. And all the best Tiragabadara Swami. Thank you.
Thank you అండి, thank you so much. Yes, ఇప్పుడు రాజ్ తరుణ్ గారిని
మళ్ళీ అందరికీ కూడా సభకు నమస్కారం. ఇక్కడ.